నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ chicken curry. చూసారా gravy కూడా ఎంత చక్కగా క్రీమీగా వచ్చేసిందో. మరి ఇలా క్రీమీగా కావాలి అనుకుంటే ఒకసారి అయితే వీడియోలో నేను చెప్పినట్టుగా ట్రై చేయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా చాలా చాలా సూపర్ టేస్ట్ వస్తుంది. ఇలా అయితే చాలా ఈజీగా కూడా అయిపోతుందండి. మరి ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసానో వీడియో చేస్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ chicken curry కోసం అండి. చికెన్ అయితే నేను ఇక్కడ 350 గ్రామ్స్ వరకు తీసుకున్నాను. బోన్స్తో ఉన్నదే క్లీన్ చేసి పెట్టుకున్నాను. దీంట్లోకి అయితే ఉల్లిపాయలు పెద్దది ఒకటి, టమాటా ఒకటి చిన్నది, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, ధనియాల పొడి ఒక స్పూను, గరం మసాలా హోమ్ మేడ్ గరం మసాలా అండి నేనైతే పావు స్పూన్ కొంచెం ఎక్కువగా తీసుకున్నాను. అలాగే కసూరి మేతి, దీంతో పాటుగా కొంచెం కొత్తిమీర. మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వీడియో చేస్తూ చెప్తాను. ఇప్పుడైతే ఇక్కడ ఈ ఉల్లిపాయలు టమాటాలు మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసేసుకుంటున్నాను. మెత్తగా పేస్ట్ చేస్తున్నాను వీటిని. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులో ఒక ఆయిల్ తీసుకుంటున్నాను నేను 3 టేబుల్ స్పూన్స్ వరకు. ఇక్కడ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోనే గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ టమాటో ముద్దను ఇందులోకి వేస్తున్నాను. ఇందులోనే తర్వాత కొంచెం వాటర్ వేసి వేస్తాను. హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటున్నాను. ఇది 2 నిమిషాలు వేగిన తర్వాత ఇందులోనే అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేస్తున్నాను ఇప్పుడు స్టవ్ని. ఇందులోకి పసుపు, అలాగే కారం, ముక్కలకి తగినట్లుగా ఇక్కడ 1 స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. అలాగే ఉప్పు కూడా. దీంతో పాటుగా కొంచెం కసూరి మేతి, అలాగే పెరుగు ఒక 2 స్పూన్ల వరకు పెరుగు ఇందులోకి వేస్తున్నాను. మీరు పెరుగు బదులుగా ఫ్రెష్ క్రీమ్ అయినా సరే చివర్లో వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవంతా వేగిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ ఇందులోకి వేస్తున్నాను. క్లీన్ చేసి పెట్టిన చికెన్ అంతా ఇందులోకి వేసేసుకుంటున్నాను.
మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ప్రెషర్ కుక్కర్ మూత కాకుండా మామూలు మూత పెడుతున్నానండి. కొంచెం సేపు మూత తీస్తున్నాను. ఇక్కడ చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ముక్కల్లో నీరు పోవటం కోసం మాత్రమే నేను ఇలా పెట్టాను. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ మూత పెట్టకుండా మామూలు మూత. ఇప్పుడు ఇందులోనే గరం మసాలా అలాగే ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. దీంతో పాటుగా కొబ్బరి 1 టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి పొడి, అలాగే ఒక హాఫ్ కప్ వరకు వాటర్ కూడా మిక్సీ జార్లోకి వేసుకున్నాను. ఒకసారి సాల్ట్ కారం చూడండి, సాల్ట్ సరిపోతే కొంచెం వేసుకోవచ్చు. నేను ఇంకా ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేస్తున్నాను. ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసి 2 విజిల్స్ రానిస్తున్నాను. ఆవిరంతా అయిపోయినాక మూత తీస్తున్నాను చూడండి. ఇక్కడ gravy అంతా ఇలా క్రీమీగా వచ్చేసింది. కొంచెం పెరిగేస్తే చాలు, చక్కగా క్రీమీగా వచ్చేసింది. చివరిగా కొంచెం కొత్తిమీర చల్లేస్తున్నాను. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇంకా చూసారు కదా, chicken curry రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encouragement. Thank you for watching. Thank you.